దయచేయండి బాబు, దయచేయండి,
నాకు కోపం రాదు కనుక సరిపోయింది.
దయచేయండి బాబు గారు, దయచేయండి.
దండాలు తప్ప
నమస్కారం నాయన, దయచేయండి బాబు, దయచేయండి. ఎవరిని నాయన తిట్టుకుంటూ వస్తున్నారు?
వాడి రిక్షా వల్ల తప్ప.
ఏమంటాడు?
మీ ఇంటికి రావాలని బేరం మాట్లాడాను. వాడు అంటాడు, ఫస్ట్ క్లాసులో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాసులో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాసులో తీసుకెళ్లాలా అంటాడు.
అసలు రిక్షా వాడిని పిలిచారా? ఏమన్నారు? ఒరే రిక్షా అన్నారు.
ఒరే రిక్షా అన్న.
ఒరే రిక్షా అని రిక్షా దొక్కే కార్మికుని ఒరే రిక్షా అన్నారా? అందుకే రిక్షాలు తీసేసి ఆటోలు పెట్టుకున్నారు.
అదేం లేదు లతప్ప, వాడు మావాడే కనుక ఏం పర్వాలేదు.
ఒరే రిక్షా అన్నారు.
ఆ బేరం కట్టాడనా?
ఏమన్నాడు? ఏ క్లాసులో అని అని అన్నాడా?
వాడు అడిగితే వాడు అన్నాడు, ఫస్ట్ క్లాస్ లో తీసుకెళ్లాలా, సెకండ్ క్లాస్ లో తీసుకెళ్లాలా, థర్డ్ క్లాస్ లో తీసుకెళ్లాలా అన్నాడు.
రిక్షా వాడికి క్లాసులు ఏమిటి నాయన?
ఆ మాట అడిగా. పది రూపాయలు ఇస్తే ఫస్ట్ క్లాస్ అంట, సిమెంట్ రోడ్డు మీద తీసుకొస్తారు.
మెత్తగా ఉంటుందిలే.
ఐదు రూపాయలు ఇస్తే సెకండ్ క్లాస్ అంట, కంకర్ రోడ్డు మీద తీసుకొస్తా అంట. రెండు రూపాయలు ఇస్తే థర్డ్ క్లాస్ అంట, వాడు రిక్షాలో కూర్చుంటే నేను దొక్కాలంటే తప్ప.
బాబు గారు ఏదో నాతో చమత్కారం చేస్తున్నారు కానీ ఫస్ట్ క్లాసులోనే వచ్చుంటారు.
అబద్ధం ఆడకూడదు కానీ బాగా భోజనం చేశాను కదా, కొద్ది ఎక్సర్సైజ్ చేసినట్టుంటే థర్డ్ క్లాసులో వచ్చా.
అతగాన్ని మీరే తొక్కుకుంటూ వచ్చారు కదా, ఇంకా వాడితో గొడవ ఎందుకండి?
లతప్ప, పెద్దదాని నీవే న్యాయం చెప్పవి. ఎక్కక ముందు నా బరువును గురించి ఆలోచించాలి కానీ ఎక్కిన తర్వాత కొద్దిసేపు పని అయిన తర్వాత నువ్వు బరువు ఎక్కున్నావు దిగువు అంటే అది అయ్యే పనేనా?
అయ్యో తప్పు కదటండి అది.
రెండు రూపాయలు బేరం మాట్లాడామా, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక రూపాయి ఎక్కువ అంటా. నాన్సెన్స్.
వింటాడండి,
ఏ ఇంకా ఏం నా కోపం రాదు కానీ సరిపోయింది. వాడిని చెప్పుతో కొట్టిస్తాను మా బావడితో.
వింటాడండి. వాడు పెద్ద రౌడీ ముండా కొడుకు. వాడితో గొడవ ఎందుకు మీకు? ఏమిటి వణుకుతున్నారు?
ఏమో అన్నవాడు
వాడు పెద్ద రౌడీ ముండా కొడుకు అండి, రౌడీ.
ఆ మాట ముందే చెప్పాలి కానీ వాడిని తిట్టిన తర్వాత లతప్ప ఎందుకైనా మంచిది, వాడు ఉన్నాడు లేడు చూసిరా,
లేదు వెళ్ళిపోయాడు నాన్న, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు,
ఒకసారి జాగ్రత్తగా చూడలేదు తప్ప. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఉంటే చెప్పు, చెప్పుతో కొడతా దొంగ నా కొడుకును.
మా నాయనే, మా ధైర్యమే, మా ధైర్యమే. ఇంత ధైర్యం
ధైర్యమే సాహసం, ఉబ్బసమే తక్కువ అన్నారు.
అబ్బాయికి
వాడు వెళ్ళిపోయాడు కనుక బతికిపోయాడు.
లేకపోతే ఎగరేసి కొట్టేవాళ్ళు. వాడు ఇంకొక రూపాయి డబ్బులు మళ్ళీ ఎక్కువ అడిగాడు. ఇస్తే మీది ఏం పోయింది నాయన?
మళ్ళీ చెప్పు.
వాడు ఇంకొక రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడు, ఇస్తే మీది ఏం పోయింది?
ఇస్తే ఏం పోయింది? ఎంత సులభంగా చెబుతున్నావే. కష్టపడి సంపాదించే వాడికి తెలుస్తుంది డబ్బు విలువ. అందుకే మీరు సచ్చిన రోజు చందాలు వేసుకొని తీసేస్తారు.
అవునులే నాయన, మేము చస్తే చందాలు ఎత్తుతారు, అదే మీరు పోతే వెండి బంగారం కడిగి నోట్లో పోస్తే ఏ గొడ్ల పాకలో నా గుటుక్కున ప్రాణం విడుస్తారు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
అంతేలే బాబు, అంతే.
అది కానీ లతప్ప, ఈరోజు రాఖీ పౌర్ణమి, శ్రావణ శ్రావణ మాసం సోమవారం
అవును, సోమవారం నాయన.
అని నేను డబ్బు దానం చేయాలా అని అనుకున్నాను.
చెయ్యండి.
చాలా మందికి ఖర్చు పెట్టాలి, అయినా డబ్బు మనం సంపాదించి ఎంట పెట్టుకొని తీసుకుపోయేది, అందుకే ఖర్చు పెట్టాలనుకున్నా.
పోంగా నాయన,
నీకు యాభై రూపాయలు ఇస్తా తీసుకో, నీకు యాభై రూపాయలు ఇస్తా తీసుకోలేదు.
ఒక్కసారి ఆలోచించుకోండి.
లేదు తప్ప నేను ఖర్చు పెట్టాలని వచ్చిన యాభై రూపాయలు తీసుకో.
మనస్ మనస్ఫూర్తిగా. వద్దులే నాయన, వద్దు నాయన. మా అమ్మ ఏమంటుంది తెలుసా, ఎవరిచ్చిన డబ్బులు తీసుకోవద్దు అమ్మ, మా ఇంటికి వచ్చేవాడు డబ్బులు తీసుకుంటే నువ్వు బయట ఉండాల్సిందే, లోపల ఉండద్దు అంటుంది.
అరే మీ అమ్మ మాట నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నా,
వద్దు బాబు, అయ్యో వద్దంటుంటే, అబ్బా వద్దండి, అయ్యో అయ్యో వద్దండి, అబ్బా వద్దండి, అబ్బా వద్దండి.
తీసుకో. తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నావు, ఎట్లా బతుకుతావో ఏమో.
ఏమండి మీరు యాభై ఇచ్చారా? మా అమ్మాయి తెలిస్తే ఏమంటుంది?
ఏమి
మా అమ్మాయి ఏమందో తెలుసా, అమ్మా నువ్వు ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ డబ్బులు లోపల పెట్టుకోవద్దమ్మా, ఆ డబ్బులకి ఆ యాభైకి ఇంకో యాభై కలిపి వాళ్ళకి ఇచ్చేసేయమని చెప్పింది. నాకు వద్దు బాబు.
ఏం వ్యాపారం చేయకుండా యాభైకి యాభై లాభం వచ్చింది, మన అక్కం దొక్కొచ్చినది కాదు. కానీ ఎంతప్పా
అయ్యా
రావట్లేదు. వంద రూపాయలు తీసుకోలేదు, లేదు లేదు వంద తీసుకోలేదు తప్ప యాభైకి యాభై వచ్చింది, వందకు వంద.
వద్దు నాయనా, వద్దంటుంటే.
ఎలా మనసు డబ్బు ఎండ పెట్టుకొని పోతామా ఖర్చు.
ఇదిగో బాబు మళ్ళీ మా అమ్మాయి మాట, మీ వందకి ఇంకో వంద కనిపిస్తున్నా, ఉంచుకోండి, అసలు నాకు వద్దు, దండం పెడతా, మీరు కూర్చోండి.
ఇదిగో లతబ్బా అట్లా కాదు కానీ యాభై యాభైకి యాభై వంద వంద ఎనిమిది వందలు ఇంకా పదహారు అట్లా కాదు కానీ లతబ్బా ఇగో ఎనిమిది వందలు తీసుకో తీసుకోలేద్దాం
వద్దు నాయనా, అయ్యో వద్దంటుంటే.
తీసుకో తీసుకో. నీ చెయ్యి మంచిది. వ్యాపారం పోలిక జరగాలంటే నీలాంటి వాళ్ళే ఉండాలి.
బాబు బాబు గారు, మా అమ్మాయి ఏమందో తెలుసా? ఏదో అంది, నాకేం గుర్తుండట్లా, అసలు ఏం గుర్తుండట్లా,
గుర్తుంది
అసలు ఏం గుర్తుండట్లా బాబు.
అట్లా కాదు లతప్ప, నేను యాభై ఇస్తే యాభై ఇచ్చినవు, వంద ఇస్తే వంద ఇచ్చినవు. మీ వంశంలో మీ ఇంట్లో డబ్బులు వందకు వంద అట్లా ఇస్తారన్నారు కదా, నేను ఎనిమిది వందలు ఇచ్చిన.
ఏం నాకు అది గుర్తులేదు నాయన, నాకు ఆ మతి మరపు రోగం వచ్చింది, ఏం గుర్తుండట్లా.
లతప్ప, మనకు మొట్టమొదటి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు.
ఇవన్నీ బాగా గుర్తున్నాయా?
అవును నాయన.
మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు?
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు నాయన, జవహర్లాల్ నెహ్రూ.
ఆయన కుమార్తె ఎవరు?
ఇందిరాగాంధీ భారతదేశ ప్రధానమంత్రి.
అన్ని గుర్తున్నాయా? నేను ఎనిమిది వందలు ఇచ్చిన
అమ్మాయి చెప్పింది నాయన, నాకేం గుర్తుండట్లేదు నాయన ఈ మధ్య.
యాభై ఇచ్చినప్పుడు ఏం లేదు, వంద ఇచ్చినప్పుడు ఏం లేదు, నా ఎనిమిది వందలు ఇస్తేనే దీనికి మందు కనిపించింది. సరిగాని లతప్ప, ఈ ఇల్లు నీ సొంతమేనా?
అయ్యా నా సొంతమే నాయన, నా కష్టార్జితం పగలనక రాత్రినక నాట్యవాడి నాట్యవాడి కాళ్ళు ఆడిచి కాళ్ళు ఆడిచి కట్టించుకున్నాను నాయన.
రాత్రి పగలు, రాత్రి కష్టపడ్డావు ఓకే, పగలు కూడా కష్టపడ్డావా?
నాట్యవాడి. అయ్యో లైట్లు ఆడిపేసి థియేటర్లో పెట్టేవాడు మా నాట్యాలు.
రాత్రి పగలు కష్టపడ్డావు లతప్ప.
కష్టపడ్డాను నాయన.
ఎంతైనా నీ మనం మనం వ్యాపారస్తులమే కదా, కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటాయి.
అవును నాయన. ఏమిటో
మాకు ఒక త్రాసు ఉంటుంది, దానికి రెండు సిప్పులు ఉంటాయి. మీకు ఒక మంచం ఉంటుంది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి. లతప్ప, ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు లతప్ప. మీ వ్యాపారం ఎటువంటిదంటే లతప్ప, మీ వ్యాపారము పెట్టుబడి లేదు, మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయము పన్ను లేదు, ఆదివారం సెలవు లేదు, అరిగిపోదు తరువు రాదు, అరిగిపోదు తరువు రాదు, నిత్య కళ్యాణము పచ్చతోరణము.
అమ్మి నీ ముస్తాబు తేలిందటే ఇదిగో నమ్మ నాయన ఠీకు ఠాకు అంటూ ఇస్పేటు ఆసుపడ్డట్టు పడ్డాడు. కూర్చోండి బాబు గారు, కూర్చోండి,
ఏం మర్యాద, ఏం విధవసము, ఏం పోతే లెక్క. ఇంత మర్యాద మనకి ఇళ్ళకాడ ఎక్కడ దొరుకుతుంది?
కూర్చోండి బాబు గారు, కూర్చోండి. అమ్మాయి మన మేధవాడి కచేరీలో మిమ్మల్ని చూసిందట. మా అమ్మాయి చింతామణి.
అలానా?
ఆ ఏమిటి మా శెట్టి గారు ఎప్పుడు వస్తారు, మా సుబ్బారావు గారు ఎప్పుడు వస్తారు అని బెంగ పెట్టుకుంది నాయన.
చూసి ఏం చేసింది? అలానా?
ఆ జ్వరం వచ్చేసింది. ఆ
లతప్ప చూసినప్పటి నుంచి ఏమైనా ఎగిరి పడుతుందా? అలానే
ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది ఆయన మంచం మీద.
ఇట్లా ఎగిరి ఇట్లనే పడిందా? ఇట్లా ఎగిరి సైడ్ పడిందా?
ఇట్లా ఎగిరి పక్కకి పడింది.
అంటే పడింది. డాక్టర్కి చూపించకూడదా?
తీసుకెళ్ళాను ఆయన డాక్టర్కి తీసుకెళ్ళా. ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆ స్టెథోస్కోప్ పెట్టి అట్లా ఇట్లా చూసి అమ్మాయికి ఏ రోగము లేదు, సుబ్బారావు గారి మీదనే వలపు రోగం పుట్టిందని చెప్పింది ఆయన.
నా పర్సనాలిటీ అంత లతప్ప.
బాబు గారు, మనకి నల్లమందు వ్యాపారం ఉందా అండి?
ఒక్క నిమిషం, మీ అమ్మాయి చూసింది కదా,
అవును నాయన, మనకి నల్లమందు వ్యాపారం ఉందా?
నల్లముందా? ఏం నీకుందా?
నాకు కాదు నాయన, ఎప్పుడో చలికాలం రెండు ముద్దలు అటు మింగుతూ ఉంటా నల్లమందు.
అది చాలా సీక్రెట్ బిజినెస్ లతప్ప, నీకు అప్పుడప్పుడు వాడుతుంటావా?
ఎప్పుడో వాడుతూ ఉంటా, మేళానికి వెళ్ళి వచ్చి రాత్రిపూట వేసుకుంటూ ఉంటాను నాయన.
మాకు లేదు కానీ మా అత్త వరకు ఉంది. ఈ మాత్రం పంపాలా?
మీరు అంత పంపిస్తే ఇక్కడ మా సంచులు పట్టద్దు.
మీ సంచిని బట్టి పంపాలన్నమాట.
అవును నాయన,
సరే, రాత్రి జాగ్రత్త పెట్టి పంపిస్తాను లతప్ప.
పంపించండి బాబు.
ఈ గది ఎవరిది?
అదే నాయన, మా చిన్నమ్మాయి చిత్ర చిత్రగది చూడండి.
అదా లతప్ప, అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారం ఏమో పెద్దది.
అమ్మాయి ఏంది నాన్న, చిన్నమ్మాయిది.
మరి ఇక్కడ దుమ్మదూలు బూజు పట్టింది కదా, అదే ఎవరిది?
ఇదే నాయన, నాకదే నాయన. మేళానికి వెళ్ళి వచ్చి రాత్రి కూడా వరండాలోనే పడుకుంటున్నా. అలా తలుపులు తీయట్లా, వాడకం లేదు, అలాగే బూజు పట్టిపోయింది ఆ గది దుమ్ము ధూళితో.
అరే లతప్ప, నిరుత్సాహపడకు. మా కొట్లో కుర్రోడు నాడు పంపిస్తాను, దూరం ఉండి దులిపేస్తాను.
ఏ దగ్గరకు వస్తే ఏమవుతుంది?
ఆ అలా ఇంకేం లేదు, వాడు సత్యానందిని మొదలు పెడితే ఇక వద్దన దాకా దులుపుతూనే ఉంటాడులే. అవును, ఇక్కడ తలక్ తలకున జగేలా మెరుస్తుంది. ఆ గది ఎవరిది?
ఇదే నాయన మా పెద్దమ్మాయి చింతామణి గది, రండి చూడండి. మా పెద్దమ్మాయి చింతామణి గది.
వన్ బై ట్రాఫిక్ లో ఉన్నట్టుంది.
బాబుగారు, మనకి బట్టల వ్యాపారం ఉందా అండి?
మీకేమన్నా కావాలా?
కావాలని మెల్లగా అడుగుతారే నాయన. నాకేమో రెండు దుప్పట్లు, అమ్మాయి చింతామణికేమో రెండు చీరలు. మా చిత్ర లేదు, దానికేమో లంగా ఓణీలు పట్టుకురండి.
అలాగే కానీ మాకు ఇంకా చిల్లర వెచ్చాల వ్యాపారం కూడా ఉంది.
అయ్యా కావాలని మెల్లగా అడుగుతారే, రాసుకోండి.
మీకేమన్నా కావాలంటే చెప్పు, మోమాట పడద్దు.
నాకే మొహమాటం నాయన, మీ సొమ్ము అయితే మాది కాదా, మా సొమ్ము అయితే మాది కాదా?
ఏమిటి నాయన కలం రాయటం లేదా?
దీనికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ తప్ప, కానీ ముందు స్టార్టింగ్ ఉంటుంది కానీ ఇంకా రాయడం మొదలు పెడితే పేపర్ చినగాల్సిందే. ఆ చెప్పండి.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
ఎంత సంప్రదాయమైన కుటుంబం ఇది.
పసుపు కుంకుమ
తమ్ముడు శ్రీరస్తు.
శుభమస్తు అవిఘ్నమస్తు. పసుపు కుంకుమ ఎంతదేమిటి ఉత్తరం రాయండి.
ఎంతది? పసుపు కుంకుమ.
కుంకుమ మాకేం కావాలి నాయన? రెండు రూపాయల పాలు అంతే.
నేను ఎంత అడుగుతుందో అనుకున్నా, చాలా సింపుల్ ఉందా, సింపుల్. ఎంత ఎంత పాలు
రెండు రూపాయల పాలు, రెండు రూపాయలు చాలు నాయన, ఎక్కువ వాడు నాయన, మాకేం కావాలి.
ఎక్కువ వాడరా, ఫ్యాట్ వస్తుందనా? రెండు రూపాయలు పాలు,
ఒక రూపాయి పంచదార. అవును, షుగరు పాడు వస్తున్నాయిగా, రూపాయి చాలు
ఒక్క రూపాయి రాసుకోవాలంటే కూడా ఎంత? ఒక్క రూపాయ పంచదార.
పంచదార. అర్ధ రూపాయి టీ పొడి చాలు నాయన.
ఎంత సింపుల్గా ఉన్నారు మీరు.
ఏది సర్ది సర్ది వాడుకుంటాం అవన్నీ.
నేను ఏమో అనుకున్నా, ఎంత ఖర్చు అవుతుందో అనుకున్నా, వీడికి రానీక.
అర్ధ రూపాయి టీ పొడి రాశారా?
ఆ టీ పొడి టీ పొడి
ఒక పావుల యాలక్కాయలు చాలు నాయన, పావుల యాలక్కాయలు చాలు.
చాలా ఒకటే వస్తుంది. పావలా యాలక్కాయ.
బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, రెండు బస్తాలు పుట్నాలు, మూడు బస్తాలు పంచదార. ఇదేమిటి నోరు బుడ్డి చెంబు తెరిచి కట్ట తెరిచావు? మా భోగం ఇన్ని వ్యర్థాలు తీర్చాలంటే బ్రహ్మదేవుడు తరం కాదు. ఇక నీ వల్ల ఏమవుతుంది షావుకారు? నోరు బుడ్డి చెంబు ఆట మూసా.
ఇది బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలే రాసుకుంటుంది. నేను పంపిస్తే కదా మొత్తం పాకం బట్టి పంపిస్తాను.
పంపించండి బాబు, పంపించండి బాబు. అమ్మా నీ ముస్తాబు తేలిందటే. బాబుగారు, మా అమ్మాయి ఏమంటుంది తెలుసా?
ఏమని
ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళేవాడు మన ఇంటికి ఎందుకు వస్తాడు అంటుంది అమ్మాయి.
నాకు తెలియగలుగుతాను, దాని ఇంటికి వెళ్ళడం తప్పే అంటావా?
తప్ప తప్పున్నరా? మీరెక్కడా? మీ దర్జా ఎక్కడా? మీ టీవీ ఎక్కడా? రాలుగాయి మొన్న రంగనాయకి ఎక్కడా? బాబు మీ అందము, అబ్బో మీ అందము, మీ చందము, మీ ఐశ్వర్యానుభూతి, మీ చతురతయు, మీ ఈవి తిలకింప ఏ ఇంటి మిమ్ము వరింపకుండును ఈ క్షితిలోనన్. శ్యామ సుందర మదన మోహన, శ్యామ సుందర మదన మోహన బృందావన చిన్ని కృష్ణ, శ్యామ సుందర మదన మోహన బృందావన చిన్ని, శ్యామ సుందర మదన మోహన బృందావన చిన్ని కృష్ణ. అమ్మా రాయేమిటే బాబు గారు, అమ్మాయి మొన్న మేజువాడి కచేరీలో మిమ్మల్ని చూసిందట.
ముందు సైడ్ చూసిందా వెనక సైడ్ చూసిందా?
అన్ని పాడు మాటలు. మీరు మీరు మా ముందు కూర్చుంటే మీ ముందు నేను చక్కగా నాట్యం ఆడుతూ ఉంటాం, కానీ మీ వెనక మేము ఎందుకుంటాం బాబు గారు? సరసుడ దరి చేరరా, సరసుడ దరి చేరరా, సమయమిదే సరసుడ దరి చేరరా. సరసానికి వేళ చలమేల చేసేవు, సరసానికి వేళ, సరసానికి వేళ చలమేల చేసేవు, పిలచిన బిగువటరా, పిలచిన బిగువటరా, ఔరౌరా సరసూడ దరి చేరరా, సరసూడ దరి చేరరా.
ఆయాసపడ్డాం.
బాబుగారు ఏమిటది ఏమిటది ఇది?
ఇవా
ఆ
ఇవి తాళం చెబుతుల్లప్పా.
ఆ
మొన్న లాక్డౌన్ లో వ్యాపారాలన్నీ మూతపడ్డాయి కదా, మా అబ్బాయిలు అన్ని తీసిపెట్టాయి.
ఆ ఆ
ఇది మా పెద్దోడిది, ఇవి మా చిన్నోడిది.
ఆహా ఆహా
లోపల కాదుంది, తీయాలా తాళం చెవి?
ఏమిటది? వద్దులే నాయన, అక్కడ పెట్టుకో నాయన. అమ్మాయిని పిలుస్తా, కూర్చోండి బాబు. అమ్మా నీ ముస్తాబు తేలిందటే రావేమిటే అమ్మా? అయ్యింది. అమ్మాయి ఏమంటుందో తెలుసా?
ఏమంది
వద్దులే నాయన, నాకెందుకు, ఏమనుకోనంటే చెప్తా, ఏమన్నా అనుకుంటే నన్ను చంపుకు తినంత ఒట్టే.
ఏమంది చెప్పలేదు. ఏమనుకోని ఏమనుకో ఏం లేదు అనుకోండి.
ఏమనుకోరుగా అమ్మా? శెట్టి గారు పెద్దవాడమ్మా, దానకర్ణుడు. వద్దులే నాయన,
ఏమనిందో చెప్పు.
మీరేమనుకోనంటే చెప్తా.
నేను ఏమనుకో
కొంచెం నల్లగా ఉంటాడు అంది నాయన. అంతే, అమ్మాయికి తెలియదు అంది నాయన.
ఏటా నలుబనిందా
కొంచెం నల్లగా ఉంటాడు అంది. ఆ
లతబ్బా?
అయ్యా
ఏడు కొండల మీది వెంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు సిరా నలుపు, ఇనపెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంత నలుపులోన అంత నలుపులోన నాదెంత నలుపు నలుపు నలుపు.
ఆ అమ్మాయికి తెలియకని చిన్నపిల్ల. నేను అమ్మాయితో చెప్పా, అమ్మా నలుపే నాణమైనదమ్మా, ఎర్రమన్నులో ఏముండదమ్మా, నల్లమన్నులోనే అన్ని ఉంటాయని చెప్పాను ఆయన.
అవునులే తప్ప నల్లరేగడిలో మాత్రం తెల్లజొన్నలు పండవా అని.
ఆ పండవా బాబు, తెల్ల నల్లావికి మాత్రం తెల్లపాలు రావా?
నేను నలుపు, మీ అమ్మాయిని నన్ను కలుపు, నువ్వు వేసే తలుపు, నాకు ఎక్కడ లేనిది వస్తుంది వలుపు.
ఆ ఆ అబ్బో అమ్మాయి అమ్మాయి రావే రావే, నా మాట వినవే, మంచి ఊపు మీద ఉన్నాను, రావే నా మాట. ఏమైంది? సినిమా మొదట్లోనే శుభం కార్డు పడింది. ఏమిటి ఏమిటి నీ బాధ?
అబ్బా
ఏమిటి
నల్లగున్నాడా?
పిచ్చిదానా? నలుపు తెలుపులతో మనకేం పనే? దీపం ఆర్పేస్తే దినుసులన్నీ ఒక్కటేనే.
అయ్యో, ఒళ్ళు తగిలేసరికి తామర మీద ఉడుకు నీళ్ళు వేసుకున్నట్టుంది, సలసలసల కాగిపోతుంది.
ఓ ఏమండి, మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరికనే ఉండకుండా అక్కడి నుంచి అడుగు కదల్చరేమండి? భలే కుర్రవాడా, హుషారైన వాడా, నా వాళ్ళు చూపుల్లోనా నువ్వు సోలిపోవాలి.
మగ్గంటి బుద్ధ తెమ్మన్నదే మనసోర,
అబ్బా, ఎలవసము ఏం పోతే ఒక లెక్క, సచ్చినా ఇలాంటి వాళ్ళ కళ్ళ కడబడి చావాలి.
మగ్గంటి బుద్ధ తెమ్మన్నదే మనసార ఓ ముద్దు ఇమ్మన్నదే. మనసెందుకో నమ్మందుకో, మనసెందుకో నమ్మ ఈ ఏకాంత వేళ
అరే వా,
వృధా చేయనేలా. యాడే గెలవాలి నీవు నేను, నిలవాలి లోకం. నా పంతాలు బిడియా మనకెందుకు, పంతాలు నీ అందాల మోము నాకనిపించవా, నీవే చలాకి రాజా, నేనే కిలాడి రాణి.
అరే వా,
ఆ ఈ రేయి నీవు నేను ఒకటైపోదాం. నా.
ఉండండి, ఉండండి.